భార్యాభర్తల మధ్యలో మీరు గమనించండి, ఏదైనా తగాదా వచ్చిందనుకోండి, తర్వాత ఈ మొగాడికి ఏమనిపిస్తుంది తెలుసా? ఒక గంట రెండు గంటల పాటు ఈ భార్య శూర్పణఖలా కనపడుతుంది. అంతవరకు అందంగా ఉండి చక్కగా చదువుకుని ఈయన ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి సరేనైనా సరే తగాదా రావడం కారణంగా చూడు ఎలా ఉందో అంటాడు. ఇక్కడ అంతకు ముందు ఉన్నవాడే అక్కడ. భార్యాభర్తల మధ్య ఐదు పుస్తకాల్లో ఉండదు. తల్లి చెప్పాలి, లే నాన్నగారు వస్తున్నారు, లే ముందు నాన్నగారు అంటే నేర్పాలి. డాడీ డాడీ అధో మాట వదిలేయాలి అక్కడ. డాడీ అంటే గౌరవం రాదు, నాన్నగారు అంటేనే వస్తుంది, అమ్మ అంటేనే వస్తుంది. అమ్మ కూడా గారని కూడా అదో సందేహం. పని మనుషులు అంటారమ్మ అమ్మగారిని కొడుకు అనడు. అమ్మ అంటే చనువు, చనువు ప్రేమ ఉన్న చోట గౌరవం ఉండదు. తండ్రి అంటే గౌరవం, తల్లి అంటే ప్రేమ, అదంతే. తల్లి ప్రేమకి ప్రతీక, తండ్రి బాధ్యతకి ప్రతీక. ఎవరి పని వారు చెయ్యాలి. సమానం సమానం అని ఈ మాటలన్నీ మార్చేయకూడదు. తల్లి ప్రేమకి ప్రతీక, తండ్రి గౌరవాన్ని బాధ్యతకి ప్రతీక, రెస్పాన్సిబిలిటీ. ఆ బాధ్యతను తండ్రి నేర్పాలి. తప్పుదారి పడుతుంటే దండి
చంపేస్తున్నారమ్మా. నమస్కారం. ప్రియుడితో కలిసి భర్తను శుభ్రంగా చంపాడు. పైగా సుపారీ ఇచ్చి చంపేసి ఏకంగా సెప్టిక్ ట్యాంక్ కోసం తవ్విన గోతులో పాతిపెట్టిందిట. మన పేపర్లో వచ్చింది. మళ్ళీ ఎవరికి అనుమానం రాకుండా రోజు అక్కడికి వచ్చి నీళ్లు పోసిందిరా వృద్ధి చెందమని. వెర్రిమోహం తెలియదు, నిప్పు నిజంలాంటి. ఈ నీళ్లు పోయడం వల్లే పక్కవాడికి అనుమానం వచ్చింది, వాడు కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పుడు ఇల్లు వదిలి పది రోజులు అయిందంటే రోజు వచ్చి నీళ్లు పోతుంది, ఇక్కడ ఏదో చూడమన్నాడు. చూస్తే మొత్తం బయట భర్త ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త, పెద్దాళ్ళు చేసిన భర్త ఈవిడే చేసుకుంది.
ఓ మురుక్కాల పక్కన ఓ బడ్డీ పెడతాడు వాడు, ఇంత పెద్ద సంచి ఎడతాడు, దాని నిండా ఏమిటో ఇలాగా మొత్తం బూర్లు బూరు ఖాళీ బూరుల్లో ఉంటాయి అన్నీ కూడాను, ఇంతంత గొట్టాలు, అదేమో చెదపడం, అందులో ఏదో రసమో నీరసమో ఏదో పోస్తాడు, అది తినడం, ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అన్న. వాడి చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, ఆ సంచి పవిత్రం, ఆ గరిటె పవిత్రం, పక్కన మురిక్కాలవ పరమ పవిత్రం. మన ఆరోగ్యాలు ఏమైనా బాగుంటాయా? రుచి రుచి ఒకటే కాదు, రుచితో పాటు శుచి ఉండాలి. అలాగని శుచి ఒక్కటే కాదు, శుచితో పాటు రుచి ఉండాలి. ఎప్పుడు ఆహారంలో రెండు ప్రధాన లక్షణాలు, ఒకటి శుచి, రెండు రుచి. అందులోనూ ప్రథమ ప్రాధాన్యత అంతా అందులో పెడతాడు. వెంటనే అమ్మాయిలు కూడా పెడతారు. అమ్మాయిలు చాలా గొప్పవాళ్ళు, అబ్బాయిలు గ్రహించుకోండి, వెనకాల కూర్చోవడం కాదు. ఏం పెడుతున్నారో తెలుసా? న్యూక్లియర్ ఫ్యామిలీ అంటే ఏంటి? అత్తగారు బతుకుండొద్దు, మామగారు బతుకుండొద్దు, నువ్వు నేనే, తర్వాత కొత్త కూడా నువ్వు నేను ఎంతకాలం ఉంటామో తెలియదు, నీ దారి నీదే, నా దారి నాదే. ఇదండి పెడుతున్నది న్యూక్లియర్. న్యూక్లియర్ అంటే ఆటం బాంబు పేలినట్టే వంటకు ఒంటరి కుటుంబం, ఎవరు ఉండదు నీకు, నేను మనిద్దరమే. ఎందుకంటే మొత్తం డబ్బులన్నీ వీళ్ళిద్దరు సంపాదించింది వీళ్ళే ఖర్చు పెట్టుకోవాలి. ఇటు ముసతాయేమో ముట్టుకుంటే పోతాయేమో అంటే అన్నీ అంతే. ఇంకా ఇలా పిసిని కొట్టు బతుకు బతకడమే ఇక్కడ. కొంతమంది చూడండి, అరటిపళ్ళు పట్టుకొచ్చారనుకో ఇంట్లోకి, అక్కడ ఉంటాయా? ముందు కొంచెం కుళ్ళిపోయి ఉంటుంది, అది తింటాడు. కుళ్ళు బతుకంటే ఇదే. అది వదిలేరదా, శుభ్రంగా ఉన్న తిను, ఇది రేపటికి పాడైపోతుందేమో అని తింటాడు. పాడైందే తిన్నాడు, రేపటికి ఇంకోటి పాడవుతుంది, మళ్ళీ అది తింటాడు. వీడు బతుకంతా పాడవుతూనే ఉంటుంది. ఇలాగా ఉన్న ఐశ్వర్యాన్ని అనుభవించాలి కానీ పెట్టుకుంటే పోతాయేమో, ముట్టుకుంటే పోతాయేమో. బ్యూటీ అన్నాడు, బ్యూటీ అన్న అంటాడమ్మా. పెళ్లి పెళ్లి కాకముందు అన్నీ అంటాడు, పెళ్ళి అయ్యాక ఆరేళ్ళు అయ్యాక అనాలి, అది సంగతి లెక్క. పెళ్లి కాకముందు అన్నీ అంటాడు, ఆకలి ఉండదు, దాహం ఉండదు నిన్ను చూస్తుంటే.
ఉండదు. పెళ్ళయ్యాక ఆరు నెలలు అయ్యాక బ్యూటీ ఉండడు, అవన్నీ ఉండవు. నేను చాలా స్వీటీ అన్నాడు, బ్యూటీ అన్న అంటాడమ్మా. పెళ్లి పెళ్లి కాకముందు అన్నీ అంటాడు, పెళ్ళి అయ్యాక ఆరేళ్ళు అయ్యాక అనాలి. అది సంగతిలే.